Audio Jungle.
ఆయన కృషితోటి ఇంకా ఇంకా ముందుకు పోతుందని పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మధ్య ఆశీర్వదిస్తూ మధ్యలో నేను మాట్లాడించిన క్షమించాల్సిందిగా కోరుతున్నాను.
శోభా వేణుమాధవ్ గారు, అలాగే మర్రి రమేష్ గారు, బిఎన్ఎస్ కుమార్, శ్రీ కళాధర్ గారు, జస్టిస్ గారిని సత్కరించవలసిందిగా రమణాచార్య గారిని గుర్తు.
America, Dubai, Australia, an international ventriloquist, and is also ఎన్నో యూనివర్సిటీస్లో ఇంటర్నేషనల్ శ్రీ ఏ రాజ్ కుమార్.
అధ్యక్షులు డాక్టర్ కేవి రమణ గారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈనాటి ప్రారంభకులుగా ఇచ్చేసినటువంటి శ్రీమతి నేరెళ్ళ మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ సభ అనంతరం తర్వాత కార్యక్రమం ఉంటుంది. కార్యక్రమాన్ని నిర్వహించడంగా చొక్కాపు వెంకటరమణ గారిని, రాజు గారిని, మల్లం రమేష్ గారిని కోరుతున్నాం.
ఒక్కసారి గట్టిగా కిన్నెర ఆర్ట్స్కు కృతజ్ఞత భావంతో గట్టిగా చప్పట్లండి. Thank you అండి. ఇక్కడికి విచ్చేసి కేఏ పాల్ గారు మాట్లాడితే ఎలా ఉంటుంది? ఏమంటే ప్రపంచ దేశాలు మొత్తం తిరిగి వచ్చినా ఇంత ఆనందం ఉండదు.
అండి, నా పేరు Mimicry సుధాకర్, ఖమ్మం నుంచి వచ్చాను.
Magician craft
ఈరోజు హైదరాబాద్లో ఈ 3M programme జరుగుతూ ఉంది. 3M programme mimicry magic mime
ఖమ్మంలో బిఎన్ఎస్ Kumar గారి తర్వాత కళాకారులు
ఈ ఫెస్టివల్ అనేది వారం రోజుల పాటు జరుగుతూ ఉంది హైదరాబాద్లో. చాలా బాగుంది. రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది కళాకారులను గుర్తించి కిన్నెర ఆర్ట్స్ రఘురామ్ గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది.
ఎన్నో చేసినటువంటి మనిషి మా క్రాంతి గారు. డైనామిక్ డైనమిక్ చాలా బాగా చేశారండి రకాలుగా
మొత్తం కూడా ఆర్గనైజ్ చేస్తూ ఆర్టిస్టులు అందరినీ కూడా కమ్యూనికేట్ చేశారు మల్లం రమేష్ గారు.
మెజిషియన్. అలాగే another international magician Shri Uday Bhaskar, one of the extraordinary compere and magician and mimicry artist and mime artist.
అదేవిధంగా మన జీవీఎన్ రాజు గారు, Chokkapu Venkataramana గారు, అందరినీ ఆర్టిస్టులు అందరినీ కూడా ఎంకరేజ్ చేసి స్టేజ్ మీద ప్రదర్శనలు ఇచ్చే విధంగా చేశారు. ఈ రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో Ravindra భారతిలో నేను కూడా Mimicry ప్రదర్శన ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. చాలా ఎంకరేజ్మెంట్ చేశారు ఈ కార్యక్రమానికి.
ఎన్నో భిన్నమైనటువంటి మల్టీ టాలెంట్ ఉన్నటువంటి మా ఉదయ్ భాస్కర్.
రమణాచారి గారు, అదేవిధంగా హైకోర్టు జడ్జి గారు, శివారెడ్డి గారు, శ్రీమతి శోభా నేరల్ వేణుమాధవ్ గారు, వారందరూ కార్యక్రమం రావడం చాలా చాలా సంతోషంగా ఉందండి.
అలాగే
చాలా హ్యాపీగా ఉందండి.
సార్, మీరు ఆర్టిస్ట్గా ఎన్ని సంవత్సరాల నుంచి Mimicry కార్యక్రమం చేస్తుంటారు మీరు?
మరొక ఆడపడుచు డాక్టర్ Bhagyashree, she is assistant professor and also a magician.
నేను దగ్గర 33 ఇయర్స్ నుంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను. నేను దీంతో పాటు government Mimicry ఆర్టిస్ట్ని కూడా. నేను Government schemes, Telangana రాష్ట్ర ప్రభుత్వ పథకం, ఆ కార్యక్రమాల పథకాలన్నీ కూడా ప్రజల్లోకి, అదేవిధంగా HIV AIDS నిర్మూలన, మిగతా సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు, ఈ పారిశుద్ధ కార్యక్రమాలు, వాటి మీద కూడా Mimicry, అదేవిధంగా చిన్న చిన్న స్కిట్స్ చేస్తూ చాలా కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రజల్ని చైతన్యవంతులు కూడా చేయడం జరుగుతూ ఉంది.
I also proud of you, అమ్మా. Please. And she was the recipient of National Award for Magician International Outstanding Mime Person Award. మిత్రులు సహోదరులుగా రఘుబాబు రెడ్డి.
Thank you అండి. Thank you very much.
Thank you.
Yes.
నా పేరు మెజిషియన్ శ్రీకాంత్ అండి.
Okay.
మాది నల్గొండ డిస్ట్రిక్ట్ సూర్యాపేట, అంటే ఇప్పుడు సూర్యాపేట డిస్ట్రిక్ట్ అయింది.
Yes.
But మేము హైదరాబాద్లో ఉండి ప్రదర్శన చేస్తున్నాం Magic షోస్. నేను 4 దేశాలకు వెళ్ళి రావడం జరిగింది, బహ్రెయిన్, వియత్నాం, కాంబోడియా, అబుదాబి. మరి కిన్నెర ఆర్ట్స్ థియేటర్స్ వాళ్ళు Magic, Mimicry, Mime 3M, ప్రతి దాంట్లో కూడా మ్యాజిక్లో ఎం, మిమిక్రీలో ఎం, మైమ్లో ఎం, 3M festival నిర్వహిస్తున్నారు. దీనిలో మరి చాలా సీనియర్స్ 20, 25 సంవత్సరాలు, 30 సంవత్సరాలు ఈ ప్రదర్శన చేస్తున్న వాళ్ళని ఆహ్వానించడం జరిగింది. మరి చాలా చక్కగా ఈ కిన్నెర ఆర్ట్ థియేటర్స్ వాళ్ళు రవీంద్ర భారతి మెయిన్ ఆడిటోరియంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మరి మమ్మల్ని గుర్తించి, ఇన్ని సంవత్సరాలు ఈ ప్రోగ్రాం చేస్తున్నామని గుర్తించి మమ్మల్ని ఆహ్వానించి మా ప్రదర్శన నిర్వహించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాలు ఎలా కొనసాగాలని కోరుకుంటున్నాం. దీనిలో మంచి మంచి ఫేమస్ ఆర్టిస్టులు కూడా శివారెడ్డి గారు, జబర్దస్త్ రామ్ గారు, వీళ్ళందరూ పాల్గొనడం జరిగింది. మరి వారితో పాటు వేదిక పంచుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు ఈ అవార్డు మ్యాజిక్లో వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈ యొక్క అవార్డు పొందిన సందర్భంలో మరి ప్రత్యేక కిన్నెర ఆర్ట్ థియేటర్స్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Yes, start.
అందరికీ నమస్కారం అండి. నా పేరు L Venkateswarlu, mimicry artist, mimicry singer.
Okay.
Kinnera Arts సంస్థ నుంచి Award తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది.
Okay. Okay.
వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
Sir, me mimicry రంగంలో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు? ఈరోజు ఈ లెజెండరీ చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఓకే.
మోర్ దాన్ 20 ఇయర్స్ నుంచి ఉన్నాను.
Okay.
Thank you very much.
ఇప్పటికి ఎన్ని ప్రోగ్రామ్స్లో మీరు పార్టిసిపేట్ చేశారు? ఇప్పటికి ఎన్ని అవార్డ్స్ సాధించారు?
More than అంటే 1500 పైనే చేశాను.
Okay.
Thank you.
Okay sir. Yes.
71 years, 45 years experience.
Okay. Okay.
ఎప్పుడో 30 ఏళ్ల క్రితం స్టార్ట్ అయినటువంటి ఈ Mimicry, Magic, Mime Festival తిరిగి మళ్ళా పునరుజ్జీవం పొందడం మా కళాకారులకు అందరికీ ఒక ఆనందం.
Okay. Okay.
ఇలా రవీంద్ర భారతిలో ప్రజల కోసం ఇలా చేయటం చాలా బాగుంది. కళాకారులందరూ పోటీ పడి ఇక్కడ ప్రదర్శన చేస్తున్నారు.
Okay.
ఇలాంటివి అప్పుడప్పుడు కమర్షియల్గా జీవనోపాధి కోసం చేయటం వేరు, ఇలా కళాకారులను ఒక వేదిక పైన చేస్తున్నప్పుడు ఒకరికొకరు పోటీ పడి ఇంకా అద్భుతాలు చేయడానికి ట్రై చేస్తారు.
Okay.
ఇది ఒక మంచి పరిణామం.
Yes.
ఇవాళ మొత్తం మీడియాకి బానిసలైపోయిన పిల్లలకి లైవ్ షోస్ చూడాల్సిన అవసరం చాలా ఉంది. లైవ్ షో చూస్తే మనసులోంచి ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి, హ్యాపీ కెమికల్స్ రిలీజ్ అవుతాయి. కాబట్టి ఈ లైవ్ షోస్ని ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది అండ్ మంచి మంచి కళా సంస్థల పైన ఉందని నేను నమ్ముతున్నాను.
సార్, ఇప్పటికి మీరు చేసిన పర్ఫార్మెన్స్ కానివ్వండి, ఇండియాలో కానివ్వండి, ఓవర్సీస్లో కానివ్వండి, ఎన్ని ఎన్ని ప్రోగ్రామ్స్ చేశారు ఇప్పటికి?
నేను
Yes sir.
అవి యాక్చువల్గా ఎవ్రీ ప్రోగ్రామ్ నాకు కొత్తగానే ఉంటుంది.
Yes.
Every new one ఎప్పుడు లెక్క పెట్టుకోను.
Okay.
వేలల్లో కాదు, వాసి రాశి కంటే వాసి ముఖ్యం అన్నారు.
ఎస్.
మనం ఎన్ని చేసామనే కాదు, ఎంత బాగా చేసామనేది ముఖ్యం. కళాకారులు.
ఎక్కడెక్కడ చేయడం జరిగింది సార్? ఓవర్సీస్లో కానివ్వండి, ఇండియా బయట.
నేను ఎక్కడ వేరే దేశం నాకు అసలు పాస్పోర్ట్ లేదు 71, ఎందుకంటే నా తెలుగు వాళ్ళని ఎంటర్టైన్ చేయడం నాకు ఇష్టం.
Super super, very nice.
నేను రెండు తెలుగు రాష్ట్రాలు తప్ప పక్క రాష్ట్రాలకు అప్పుడప్పుడు వెళ్తా. ఆ రాష్ట్రాలు చూసి అక్కడ ఏమైనా నేర్చుకోవడానికి వెళ్తా, కల్చరల్ ఎక్స్చేంజ్ కోసం వెళ్తాను తప్ప నేను నా ప్రదర్శన చేయడం కాదు.
Okay
నా తెలుగు వాళ్ళకే నేను చేస్తాను. తెలంగాణ, ఆంధ్రాలో చేస్తున్నా.
సార్, మీరు 71 ఇయర్స్లో కూడా ఇంత ఎనర్జెటిక్గా ఉన్నారు, ఇంత గుడ్ లుకింగ్గా ఉన్నారు, ఈ రహస్యం ఏంటి?
నిజంగా దీనికి కారణం ఏంటంటే, ఎప్పుడు మనం Magic చేసినప్పుడు పిల్లలు, ప్రేక్షకులు నవ్వుతూ ఆనందంగా వ్యక్తం చేసినప్పుడు వాళ్ళ నుంచి మాకు ఎనర్జీ వస్తుంది.
Yes. ఆహా.
వాళ్ళు అప్రిషియేట్ చేసినా మాకు ఇంకొంచెం కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. కళాకారులు అలా ఉండటం కారణం అదే. అలాగే కళాకారుల మనసు చాలా సున్నితంగా ఉంటుంది. అందుకని సమాజం దాని పట్ల కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కళాకారులు నిజంగా అదృష్టవంతులు.
Yes.
ఇలా కళాకారుడుగా ఉన్నాను కాబట్టి, నిరంతరం పిల్లల మధ్యలో, యువకుల మధ్యలో ఉన్నాను కాబట్టి నేను ఎప్పుడు యువకుల్లో ఫీల్ అవుతూ ఉంటాను. సో అది నాకు ఎనర్జీ ఇస్తుంది. కళ వల్ల డబ్బు కాదు, కళ వల్ల ఎనర్జీ వస్తుంది, ఆరోగ్యం కూడా వస్తుంది.
Super sir, thank you sir.
Magician Anjaneyulu.
Okay.
నేను గత 29 సంవత్సరాల నుంచి Magic ఫీల్డ్లో ఉన్నాను.
ఓకే.
ఈరోజు ఇక కిన్నెర ఆర్ట్ థియేటర్స్ ఆధ్వర్యంలో ఈరోజు Magic షో చేయడం జరిగింది. దీంట్లో పార్టిసిపేట్ చేయడం చాలా నాకు గర్వకారణంగా ఉంది.
Okay sir, ఇంకా మీరు 29 సంవత్సరాల్లో ఎక్కడెక్కడ పర్ఫామ్ చేయడం జరిగింది?
నేను త్రూఅవుట్ ఇండియాలో చాలా షోలు చేశాను.
ఇండియాలో కానివ్వండి, ఓవర్సీస్లో కానివ్వండి. ఓకే.
దాదాపు 7,000 షోల పైన ఉన్నాయి నా ఇప్పటివరకు.
ఓకే.
నేను 96 నుంచి కంటిన్యూగా regular birthday parties, get together parties, corporate shows అన్ని చేస్తుంటాను.
ఓకే.
మన తెలంగాణలో కాక ఇతర రాష్ట్రాల్లో కూడా ప్రోగ్రామ్ చేస్తున్నాను.
ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన కిన్నెర ఆర్ట్స్ వాళ్ళకి మీరు మీ మాట.
ఈ అవకాశం ఇచ్చిన కిన్నెర ఆర్ట్ థియేటర్స్ వాళ్ళకు నా ప్రత్యేక కళాభినందనలు. అదేవిధంగా మాకు అవకాశం ఇచ్చిన మన డిపార్ట్మెంట్ ఆఫ్ కల్చరల్ వాళ్ళకు కూడా ప్రత్యేక కళాభినందనలు.
Thank you sir.